హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ వీడియో వచ్చేసి తొలి ఏకాదశి రోజు మార్నింగ్ తీసిందండి. ఇంకా వర్షం అయితే మార్నింగ్ నుండి కొడుతుంది, నైట్ నుండే కొడుతుందండి. నైట్ అంతా కూడా పడినట్టుంది, చిన్న చిన్నగా పడుతుందండి, బాగా ఎక్కువగా అయితే ఏం పడట్లేదు. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత క్లీనింగ్ సెక్షన్ అంతా కంప్లీట్ అయిపోయింది. బయట ముగ్గులు అవి అమ్మ పెట్టేసింది. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి అంటే బ్రష్ చేసుకొని ఇంక ఇంట్లోకి వచ్చేసి అయితే ఇక్కడ గ్యాస్ స్టవ్ కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసి మళ్ళీ నీట్గా ఎక్కడి అక్కడ సర్దేసుకుంటున్నాను. మనకి ఎట్లా పండగ వచ్చిందంటే ఇంకా క్లీనింగ్ అయితే కంపల్సరీగా ఉంటుంది కదండి. ఇంకా మాకైతే కంపల్సరీగా ఇంకా ఏ పండగ వచ్చినా ఏ వారమైనా కూడా ప్రత్యేకమైన కొన్ని వారాలు ఉంటాయి కదండి. ఆ రోజైతే కంపల్సరీగా gas stove cleaning, counter top cleaning ఇవన్నీ కూడా నేనైతే చేసుకుంటూ ఉంటాను. ఇంకా కౌంటర్ టాప్ క్లీనింగ్ నేను అక్కడ కిచెన్లో వర్క్ చేస్తూ ఉన్నాను. అమ్మ అయితే ఇల్లు తుడిచేసి ఇక్కడ మాప్ అయితే పెడుతుందండి. ఇంకా పాలైతే మేము నైటే తీసుకుంటున్నాము. ఇక్కడ వాడకం అయితే పోస్తున్నారండి. ఇంకా నైట్ తీసుకున్నాం కదా, నైట్ వేడి చేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇప్పుడైతే వాటిని మళ్ళీ వేడి చేస్తున్నాను. ఇంకా బ్రష్ చేసుకోవడం అయిపోయింది, ఎలాగో చాయ్ కూడా పెట్టేశానండి. అండ్ ఈ వీడియోలో నేను పూజ చేసుకునేది అయితే ఉంటుందండి. నేనైతే సింపుల్గా ఎక్కువగా హడావిడి ఏమీ లేకుండా అయితే పూజ అయితే చేసుకున్నానండి. అంటే మేము ఇంట్లో చేసుకునే విధానం అయితే ఈ వీడియోలో అయితే చూపించాను.
అండ్ రోజు చేసుకునే విధమే కానీ అంటే కంపల్సరీగా ఇంకా మనకి స్పెషల్ డే కాబట్టి ఓపిక ఉన్నా లేకున్నా కంపల్సరీగా పూజ అయితే చేసుకోవాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి చాయ్ అయితే మరిగిపోయిన తర్వాత నేనైతే ఇక్కడ కప్పులలో అయితే చాయ్ని వడబోస్తున్నాను. టీ తాగేసి నేనైతే టిఫిన్ అయితే వేసేసానండి. ఇంకా అప్పటికే 9 అట్లా అవుతుంది. టిఫిన్ వేసేసి అమ్మ చట్నీ చేస్తుంది. ఇంకా ఆ టైంకి నేనైతే స్నానానికి వెళ్ళిపోయి వచ్చేసాను. ఇంకా మా వారు కూడా ఆ లోపే ఇంటి బయట మామిడి చెట్టు అయితే ఉందండి. మామిడి తోరణాలు అయితే తీసుకొచ్చి ఇక్కడైతే గుమ్మానికి అయితే పెట్టేశాడు. ఇంకా కొత్త పండగ కదా, మనకి తొలి ఏకాదశి నుండే మనకి పండగ అయితే స్టార్ట్ అవుతుంది కదా అండి. అందుకోసమని ఇంకా తీసుకురమ్మని చెప్పిన తర్వాత తనైతే తీసుకొచ్చాడండి. ఇంకా ఇక్కడైతే దీపాలు అయితే వెలిగించుకుంటున్నానండి. ఇంతకుముందు అయితే కింది సెల్ఫ్లో అయితే దేవుడి ఫోటోలు అవన్నీ కూడా నేను పూజా మందిరం లాగా అయితే పెట్టుకున్నాను. కానీ ఇప్పుడైతే అలా బాగుండట్లేదు కింద పెట్టేసరికి అని చెప్పేసి అయితే ఇక్కడ పైన సెల్ఫ్లోకి అయితే షిఫ్ట్ చేశానండి. ఇంకా షీట్ అయితే వేసి మళ్ళీ ఫొటోస్ అన్నీ కూడా తీసి తుడిచి మళ్ళీ కొత్తగా దేవుళ్ళకైతే బొట్లు అవన్నీ కూడా పెట్టేసి మంచిగా నీట్గా శుభ్రం చేసుకొని దీపం కుందులు అవన్నీ కూడా శుభ్రం చేసుకొని బొట్లు అలంకరణలు అవన్నీ చేసుకొని ఇక్కడైతే పూజ అయితే చేసుకుంటున్నానండి. నేను అందరికంటే ముందే స్నానం చేసేసి ఈ పనులు అయితే చేసుకుంటున్నానండి. అప్పటికి 10 అలా అవుతుంది అనుకుంటా, అంత నాకైతే తెలీదు. ఇంకా మా వారు అయితే స్నానం చేయలేదండి. ఇంకా వర్షం కొడుతుంది కదా, తనైతే పూలు అవి ఏమీ తీసుకురాలేదు, బయటికి వెళ్ళే విధంగా లేదనమాట. ఇంకా తను స్నానం కూడా చేయలేదు. బయట చుట్టుపక్కల ఎక్కడైనా వెళ్ళి తీసుకురా అని చెప్దామంటే ఇంకా తను స్నానం చేసిన తర్వాత అయితే పూలు అవి కూడా తీసుకొచ్చారండి. పూలు తీసుకొచ్చి మళ్ళీ దేవుళ్ళ దగ్గర అయితే తను దండం పెట్టుకునేటప్పుడు అయితే పువ్వులు అవి వేసి అలంకరించారు. ఇంకా అమ్మ స్నానం చేసేసి కొబ్బరికాయ అయితే కొడుతుందండి. నా పని వరకు నేను చేసేసి దేవుడికి దీపం పెట్టి ఇంకా నేను ధూపం దీపం వేసేసి నేను పక్కకైతే ఉన్నాను. ఇంకా అమ్మ కొబ్బరికాయ కొట్టేసింది అనమాట.
ఇంకా నాకు ఓపిక అనేది లేదండి, నైవేద్యం కూడా ఏమీ చేయలేదు. అసలు మాకేంటంటే చుట్టుపక్కల తులసి దళాలు కూడా దొరికే విధంగా లేదండి అస్సలకే. ఇంకా దేవుడి దగ్గర దండం పెట్టేసుకొని నేనైతే ఇంకా బాబుకు స్నానం చేయించి రెడీ చేసేసానండి. ఇంకా ఈరోజు అయితే ఎటువంటి హడావుడి లేకుండా సింపుల్గా అయితే పూజ అయితే ఈ విధంగా చేసుకున్నానండి. అక్కడికైనా నాకు ఇంకా ఓపిక ఉన్నంత వరకు అయితే నేనైతే పూజ ఈ విధంగా చేసుకున్నాను. నేనున్న సిచ్యువేషన్లో అసలు అంత స్ట్రెస్ తీసుకొని పూజలు అవన్నీ చేయకూడదు. కానీ నాకేంటోనండి పండగ పూట పూజలు చేయకుండా దేవుడి దగ్గరికి వెళ్ళకుండా ఉంటే నాకు ఎందుకో నచ్చదు. అందుకోసమని నేనైతే ఇంకొంచెం ఓపిక తెచ్చుకొని అయితే పూజ చేసుకోవడానికి అయితే ట్రై చేస్తాను. ఇంక ఇక్కడ వచ్చేసి చూసారు కదండి బాబు ఎలా చేస్తున్నాడో, వీడైతే అలిగిండండి. ఇంకా అలిగేసరికి మేమైతే బుజ్జగిస్తున్నాము. మా పక్కింట్లో అయితే రూమ్ ఖాళీగా ఉంది. ఆ రూమ్ని అయితే చూడ్డానికి సేమ్ వీడి ఏజ్ ఉన్న పాపను, వీడికన్నా చిన్నగానే ఉంటుంది అనుకుంటా పాప, వాళ్ళైతే చూడ్డానికి వచ్చిర్రు. ఆ పాపతోటైతే కొంతసేపు ఆడుకున్నాడండి. ఇంకా చెల్లమ్మ చెల్లమ్మ కావాలి, పాప కావాలి, పాప కావాలి అని చెప్పేసి అయితే ఇక్కడ అలిగిండు. మా ఆయన అయితే ఇంకా కోపం చేసిండనమాట. అట్లా చేసేసరికి అయితే అలిగిండు. ఇంకా మళ్ళీ ఆయన అయితే ఎత్తుకొని బుజ్జగిస్తున్నాడు అన్నట్టు. ఆయన ఎత్తుకునేదాకా 1 అవర్ దాకా సతాయించిండండి.
ఇంకా నా పూజ అయిపోయిన వెంటనే నేనైతే టిఫిన్ తినేసానండి. ఇడ్లీ వేసాను కదా, సో నేను తినేసి బాబుకి తినిపించిన తర్వాత స్నానం చేయించాను.
ఇదండి ఈరోజు వీడియో. తొలి ఏకాదశి ఇలా సింపుల్గా అయితే మాకు గడిచిందండి. Thank you for watching.